Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఆంధ్ర రాష్ట్రానికి ఆదర్శంగా కుప్పం మున్సిపాలిటీ అన్ని విధాలుగా అభివృద్ధి చేయడం జరుగుతుందని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పేర్కొన్నారు. విస్తరణ కమిటీ సభ్యులు మంజునాథ్, మాజీ ఎంపీటీసీ సుబ్బు ఆధ్వర్యంలో పదిహేడవ వార్డులో ఏర్పాటు చేసిన వార్డు బాటా కార్యక్రమంను కమిషనర్ శ్రీనివాసరావు పర్యటించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని విధాలుగా మున్సిపాలిటీని అభివృద్ధి చేయడం జరుగుతుందని అన్నారు.
చేయట్లా హక్కు. అందువల్ల మీరు వినాలా, తెలుసుకోవాలా, పొందాలా, పోవద్దు. ఈ ముస్లిం సోదరులు చాలా ఎక్కువ మంది కనపడుతున్నారు. హిందువుల గారు మీకేమి ఇచ్చారు? చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య అనౌన్స్ చేసింది ఏం చెప్తారా? ఒకటి ఏం చెప్పి ఏం చెప్పండి, ఏమి ఇచ్చినారు?
రాంకుప్పంలో ఒకటి ఇచ్చారే పెన్షన్, సేమ్ ఇదే ప్రాబ్లం. ఎలిజిబుల్ కూడా చూపిస్తారు.
సార్ మనం
ఉందా అది? రెండు రెండు ఆల్రెడీ తీసుకుంటున్నారు. ఒక ఓల్డ్ ఏజ్ ఉంది.
సార్ ముందు మన గవర్నమెంట్ ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఉంటే రెండు విడోస్ రెండు.
వెళ్తాం ఇక్కడ. ఏమ్మా చాలా సంతోషం. లక్ష రూపాయల పేపర్లు చూసిన తర్వాత పేదవాళ్ళు, డబ్బు ఉండేవాళ్ళు, బాగా వ్యాపారాలు చేసుకునేవాళ్ళు వాళ్ళు వెళ్తారు. కానీ పేదవాళ్ళు కూడా.